తండ్రులకు కుమార్తెలపై ప్రత్యేక ప్రేమ ఉంటుంది. అప్పుడప్పుడు అది అమ్మ ప్రేమను కూడా డామినేట్ చేస్తూ ఉంటుంది. ఇక రామ్ చరణ్ క్లీంకార విషయంలోనూ అదే జరుగుతోంది. క్లీంకార మీద ఉన్న ప్రేమ ఏకంగా చరణ్ని మారిపోయేలా తన షూటింగ్ టైమింగ్ని కూడా మార్చుకునేలా చేసింది. ఇక ఇప్పుడు మీడియా ముందుకు రాని mega power star Ram Charan June 16న fathers day సందర్భంగా ఓ నేషనల్ మీడియాతో ముచ్చటించారు. అలా ముచ్చటిస్తూనే క్లీంకారాకు తనకు మధ్య ఉన్న అనుబంధం గురించి కాస్త ఎమోషనల్గా చెప్పారు. తన మాటలతో నెట్టింట గ్రేట్ అండ్ క్యూట్ ఫాదర్ అన్న కామెంట్ వచ్చేలా చేసుకుంటున్నారు. ఇక mega power star Ram Charan క్లీంకారాతో తనకున్న అనుబంధం గురించి ఏం చెప్పారంటే, క్లీంకారా ఇప్పుడిప్పుడే అందర్నీ గుర్తుపడుతోంది. నేను ఇంట్లో లేకపోతే నన్ను మిస్ అవుతోంది. ఆమె నా దగ్గర లేనప్పుడు నేను కూడా మిస్ అవుతున్నాను. అసలు తనను వదిలి వెళ్లాలని అనిపించట్లేదు. అందుకే కనీసం తనకు 2 ఏళ్లు వచ్చే వరకు ఎక్కువ సమయం తనతో గడపాలనుకుంటున్నాను. తను స్కూల్కి వెళ్లే వరకు తన టైమింగ్స్ మార్చుకుని నా కూతురితో ఎక్కువగా సమయం గడిపేలా ప్లాన్ చేసుకుంటాను. ఇప్పటికే నేను 15 ఏళ్లు కష్టపడ్డాను. ఇప్పుడు మాత్రం డైలీ సాయంత్రం 6 వరకు ఇంటికొచ్చి నా కూతురుతో గడుపుతున్నాను. తనను వదిలి షూటింగ్స్కు వెళ్లడం కష్టంగానే ఉంటుంది. తనను చూడగానే నా ఫేస్లో ఒక సంతోషం వస్తుంది. నేను ఇంటి దగ్గరే ఉంటే క్లీంకారాకు నేనే తినిపిస్తాను. ఈ విషయంలో మాత్రం నాతో ఎవ్వరూ పోటీ పడలేరు. ఇంట్లో అందరూ తనకు తినిపించడానికి కష్టపడతారు. కానీ నేను తినిపిస్తే మాత్రం మొత్తం తినేస్తుంది. క్లీంకారాకు 2 సార్లు ఆహారం నేనే తినిపిస్తాను. తనకు తినిపించడం నాకు చాలా ఇష్టం అంటూ తన కూతురుతో తనకున్న బాండింగ్ గురించి ఎమోషనల్గా చెప్పుకొచ్చారు mega power star Ram Charan.